అండ్ రైట్ సార్, మరి మెటల్స్ పరంగా అలాగే గోల్డ్ పరంగా అసలు వాటిల్లో ఎప్పుడు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఎలా ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో చెప్పండి తేజ గారు.
యా, మెటల్స్ మనం గోల్డ్ అండ్ సిల్వర్ విషయానికి వస్తే మార్కెట్లో ఎప్పుడైనా వోలటాలిటీ ఉందండి. గోల్డ్ అండ్ సిల్వర్ లో ఇన్వెస్టర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఆటోమేటిక్ గా గోల్డ్ అండ్ సిల్వర్ పెరుగుతుంది. సో ఎప్పుడైనా సరే మార్కెట్స్ మనకి అన్సర్టైన్ ఉన్నప్పుడు గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకొని ఆ అమౌంట్ ఏదైతే మనకు వస్తుంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనకి గోల్డ్ ఈటీఎఫ్స్ ఉంటాయి, లేదంటే గోల్డ్ లో మనకి ఎస్జిబిస్ బాండ్స్ ఉన్నాయన్నమాట. అవి కొన్ని బాండ్స్ మార్కెట్ లో ఆపేశారు, కానీ కొన్ని బాండ్స్ దొరుకుతున్నాయి మార్కెట్ లో డిమాట్ అకౌంట్స్ లో ట్రై చేస్తే. అవి కొనుక్కొని ఇనీషియల్ గా మనం వోలటాలిటీ ఉన్నప్పటి వరకు ఆ కరెక్షన్స్ ని గ్రాబ్ చేసుకొని మార్కెట్ వన్స్ అన్ని ఫ్యాక్టర్స్ క్లియర్ అయిన తర్వాత మార్కెట్ లోకి ఎంటర్ అయితే బాగుంటుంది అనమాట. అండ్ మీకు ఒక అంటే ఏంటంటే, నాకు నిన్న మొన్న ఇన్వెస్టర్స్ కాల్ చేసి కొన్ని స్టాక్స్ చెప్తారా అన్నట్లు అడిగారు అనమాట.
Okay sir.
ఇవి ఏంటంటే ఆల్రెడీ బ్రోకర్స్ రీసెర్చ్ చేసిన స్టాక్సే. నిన్న ఈరోజు వాళ్ళు పోస్ట్ చేసిన రికమెండేషన్స్ అనమాట. నేను జస్ట్ చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి.
Okay sir.
Karur Vysya bank ఒకటండి. కరూర్ వైశ్య బ్యాంక్ రికమెండ్ చేసింది వచ్చి ICICI Securities Limited. Current price 212 ఉంది, 267 టార్గెట్ ఇచ్చారు.
Okay sir.
25% upside potential ఉంది. అండ్ సౌత్ ఇండియన్ బ్యాంక్ ఇది రికమెండ్ చేసింది వచ్చి ఐసిఐసిఐ డైరెక్ట్. 30 రూపీస్ ఉంది, టార్గెట్ 38 రూపీస్ ఇచ్చారు. 26.92% అప్సైడ్ పొటెన్షియల్ చూపిస్తుంది అనమాట. అండ్ హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ దీన్ని రికమెండ్ చేసింది వెంచరా. 29 రూపీస్ ఉంది స్టాక్, 64 రూపీస్ టార్గెట్ పెట్టుకోండి. వాళ్ళు ఇచ్చిన టార్గెట్ 64 rupees, 122% upside potential ఉంది. More than 100% upside potential ఇచ్చారు వెంచరా వాళ్ళు. India Metal and Ferro Alloys ఇది ఇచ్చింది ఆనంద్ రాతి వాళ్ళు. ఇప్పుడు కరెంట్ ప్రైస్ 1174 ఉంది. వాళ్ళు ఇచ్చిన టార్గెట్ 1510 rupees, 28.62% upside potential ఉందన్నమాట. ఇంకొకటి ఏజిఐ గ్రీన్ ప్యాక్ ఎంకే ఇచ్చింది, 909 ఉంది, 1520 టార్గెట్ ఇచ్చారు. 67.20 upside potential ఇచ్చారనమాట. Upside potential 67.20%. Next Capri Global Capital Ventura వాళ్ళు ఇచ్చారు, 193 ఉంది కరెంట్ ప్రైస్, 274 టార్గెట్ ఇచ్చారు, 42.33%. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి, Capri Global Capital 193 ఉంది, 274 target, 42.33% upside potential ఉంది. ఇచ్చింది వెంచరా వాళ్ళు అనమాట. ఏజిఐ గ్రీన్ ప్యాక్ ఎంకే వాళ్ళు ఇచ్చారు, 909 ఉంది, 1520 target price, 67.20% upside potential ఉంది. Indian Metals and Ferroalloys Anand Rathi వాళ్ళు ఇచ్చారు, 1174 current price, 1510 target ఇచ్చారు, 28.62% upside potential ఉంది. నెక్స్ట్ హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ వెంచరా వాళ్ళు ఇచ్చారు, 29 కరెంట్ ప్రైస్ ఉంది, 64 target price, 122% upside potential ఉంది. South Indian Bank ICICI Direct వాళ్ళు ఇచ్చారు, 30 rupees current price, 38 rupees target ఇచ్చారు, 26.92% upside potential ఉంది. Karur Vysya Bank ICICI Securities Limited ఇచ్చింది, 212 current price, 267 target, 25.78% upside potential ఉంది.
Okay sir.
ఇవన్నీ 12 to 18 months tenure పెట్టుకోవడానికి ట్రై చేయండి. స్ట్రిక్ట్ స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. స్టాప్ లాస్ వచ్చిన ఎగ్జిట్ అవ్వండి, టార్గెట్ వచ్చిన ఎగ్జిట్.
ఓకే సార్, మరి కాలర్ అయితే వెయిట్ చేస్తున్నారు, శ్రీధర్ ఫ్రమ్ నెల్లూరు నుంచి. శ్రీధర్తో మాట్లాడదాం. నమస్కారం శ్రీధర్ గారు,
నమస్తే మేడం.
సార్తోనే మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
శ్రీధర్ గారు
సార్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెంట్ 5,500లో ఉన్నాయి సార్ నా దగ్గర. ఆ ట్రెంట్ పరిస్థితి చూస్తే అదేమో తగ్గిపోతుంది.
ఏదండి?
తర్వాత Tata Motors పరిస్థితి ఈ రోజు బాగా తగ్గింది.
Trent okay okay okay.
అది ఏమన్నా ఇంకా తగ్గుతుందా లేకపోతే దానికి ముందు ఏమన్నా వచ్చే పరిస్థితి ఉందా?
ఇప్పుడు ఒక్కసారి నేను చెక్ చేస్తున్నాను అండి ట్రెంట్ ఏ ప్రైస్
టాటా మోటార్స్ అండి.
మీ దగ్గర 5500లో ఉన్నాయా?
శ్రీధర్ గారు,
ట్రెంట్ 5500లో ఉన్నాయండి.
చెప్పండి మేడం.
సార్ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు, ఆన్సర్ చేయండి. మీ దగ్గర ఎంత ఉందని అడుగుతున్నారు.
నా దగ్గర ట్రెంట్ 5,500లో ఉందండి ట్రెంట్.
ఏ ప్రైస్ లో ఉన్నాయండి? ఇది ఇనీషియల్ గా ఫ్లక్చుయేషన్స్ ఉన్న లాంగ్ టర్మ్ కి మంచి స్టాక్ అండి.
అవును,
మీకు మళ్ళీ వన్స్ మీకు 5300 కానీ టేక్ తీసుకుంటే మనకు మళ్ళీ 6000 6300 వచ్చే స్కోప్ ఉంది.
ట్రెంట్ 5,500లో ఉందండి.
మనకి 7000 నుంచి కిందకు వచ్చింది ఇది యాక్చువల్ గా స్టాక్. మీరు 5500 తీసుకున్నప్పుడు కొంచెం స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకోవాల్సింది శ్రీధర్. నేను 5210లో తీసుకొని స్టాప్ లాస్ మెయింటైన్ చేసి 5180లో ఎగ్జిట్ అయిపోయినాను అనమాట. ఎందుకంటే ఆ స్టాప్ లాస్ వరకే నేను ఆ స్టాక్ ని పెట్టుకున్నాను.
అదే చూడలేదు సార్ అది.
దానికన్నా కిందకు వస్తే 4800 4700 వస్తుందని తెలుసు. ఈరోజు 4792 తిరుగుతాను ఆల్రెడీ. సో 5300 కానీ మళ్ళీ బ్రేక్ చేస్తే 6000లో మళ్ళీ ట్రెండ్ చూస్తామండి. అండ్ దీనికి మన జిఎస్టీ రేట్ కట్స్ అనేది స్ట్రాంగ్ ఫేవరబుల్ గానే ఉన్నాయి. ఎప్పుడైతే నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ బయట వస్తాయో అప్పుడు ఇప్పుడు ఆన్ గోయింగ్ సేల్స్ అన్ని మనకి ఎఫెక్ట్ చూపిస్తాయి అనమాట. ఆ క్వార్టర్ రిజల్ట్స్ వస్తే ఆటోమేటిక్ గా స్టాక్ ప్రైస్ అనేది మొమెంటం చూపిస్తుంది, మీ ప్రైస్ క్రాస్ అయ్యి పైకి వెళ్తుంది. నెక్స్ట్ టైం ఏదైనా స్టాక్ చేసుకునేటప్పుడు దాని స్టాప్ లాస్ అనేది కన్ఫామ్ గా డిఫైన్ చేసుకోండి. ఇంత ఇంత పెట్టద్దండి. 5008, 5500 to almost 4700 అంటే 800 రూపీస్ తీసుకున్నాను స్టాప్ లాస్.
రైట్ శ్రీధర్ గారు, మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. And thanks for calling.